పాట ఎంతమందికి అర్థమైంది? అందరికి అర్థమైంది అనుకుంటున్నా. ఎట్లాంటి స్నేహితుడండి మన దేవుడు! మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మన అంతస్తును మన ఆస్తుల్ని ఆయన కోరుకోవట్లే. మన అంతస్తులు ఆస్తులు చూసారనుకోండి, ఆయన మన కొరకు దిగి రాగలుగుతారా? రాలేరు. అవన్నీ చూడలేదు. మనం నీచులము, దౌర్భాగ్యులము, అసహ్యులమైనా కానీ మనల్ని ప్రేమించి మన కొరకు వచ్చారు. ఈ లోకంలో మనతో ఎవరు స్నేహం చేసినా మన నుంచి ఏదో ఒకటి ఆశిస్తారు. అవునా కాదండి? ఏదో ఒకటి ఆశిస్తారు. కానీ మన దేవుడు మాత్రం మన నుంచి ఏమీ ఆశించట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడైనా ఉన్నారండి ఇలాంటి స్నేహితుడు? ఎక్కడ లేడు. మనల్ని ప్రేమించిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మనం ఎంతగా ప్రభువుని స్తుతించాలంటే ఆయనను మనసారా హృదయపూర్వకంగా స్తుతించాలి. ఎంత స్తుతించినా ఆయన రుణం మనము తీర్చలేం. లేచి నిలబడదాం, కొద్ది నిమిషాలు ప్రభువుని కనపరుచుదాం. పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ మనసారా ప్రభుని కనపరుచుదాం. అందరం కళ్ళు మూసుకుందాం. అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెదకినా. అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెదకినా. మరల మరల పాడదాం. అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెదకినా. నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు, ఏమి చిత్రము. నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు, ఏమి చిత్రము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు?